సింగరేణి ఆర్ జి టు ఏరియాలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అధికారులు ఘనంగా నిర్వహించారు. ఆదివారం జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని R G two area eight England కాలనీలో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు area general manager L V Suryanarayana ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. షిరికే బస్టాండ్ వద్ద గల తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు సమర్పించి అక్కడి నుండి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు తెలంగాణ రన్ నిర్వహించారు. అనంతరం జీఎం కార్యాలయంలో తెలంగాణ తల్లి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటాలకు పూలు సమర్పించి అలాగే అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం ఎంతో మంది అమరుల త్యాగ ఫలితమని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి సింగరేణి ఉద్యోగులు సకల జనుల సమ్మెలో పాల్గొని ఉద్యమానికి ఊపిరి పోశారని, రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రగతిలో సింగరేణి పాత్ర ఎంతైనా ఉందన్నారు. సింగరేణి సంస్థ chairman and managing director N Balaram I R S సారథ్యంలో అద్భుతమైన రీతిలో సంస్థ ప్రగతి పథంలో ముందుకు సాగుతుందని అన్నారు. ఇదే ఒరవడిని కొనసాగిస్తూ అందరం కలిసికట్టుగా సమిష్టిగా అభివృద్ధికి కృషి చేస్తూ తెలంగాణ రాష్ట్ర అభ్యున్నతిలో భాగస్వాములుగా అవుదామని అన్నారు. ఈ సందర్భంగా అధికారులతో పాటు జీఎంఎల్వి సూర్యనారాయణ చేసిన నృత్యం పలువురిని అలరించింది.
తెలియజేస్తున్నాను. అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు పది సంవత్సరాలైంది. సో ఈ సందర్భంగా మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర పౌరులుగా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం మన బాధ్యత. సో మనం తెలంగాణలో పౌరులుగా ఉన్నందుకు దాంట్లో సింగరేణిలో కూడా మనం పనిచేస్తూ మన సంస్థ ఉత్పత్తి లక్ష్యాలను చేరుకుంటూ తద్వారా రాష్ట్ర అవసరాలు, అదేవిధంగా దేశ అవసరాలు కూడా మనం తీరుస్తున్నాము. సో అందరూ దానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, సింగరేణి ఉద్యోగస్తులకు, అలాగే సింగరేణి ప్రజలకు, పుర ప్రముఖులకు, చుట్టూ పరిసర గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధమైన అభివృద్ధి మున్ముందు కూడా కొనసాగిస్తూ మన బాధ్యతగా తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాను.